మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna.
ఈరోజు శ్రావణ బహుళాష్టమి శ్రీకృష్ణాష్టమి రోజు భారతదేశం దగ్గర ఎంతో ఘనంతో వేడుకలు జరుపుకుంటూ ఎంతోమంది భక్తులు ఎంతోమంది టెంపుల్స్ దగ్గర, ద్వారక దగ్గర, ఇస్కాన్ టెంపుల్ దగ్గర, గుంటూరు సిటీ దగ్గర ఎంతో ఘనంతో వేడుక నిర్వహిస్తూ శ్రీకృష్ణాష్టమి రోజే ద్వాపరయం శ్రీకృష్ణుగా కంసుని బారి నుండి వసుదేవుడు యమునా నది తీరం దాటించి దాని అంతరార్థం కంసుని దుష్ట సంహారం చేయడానికే ఈరోజు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఎంతో ఘనంతో జరుపుకోవడానికి అందరూ ఉత్సాహంతో భారతదేశం దగ్గర ఎంతో ఇంకా వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణుడి గురించి చెప్పాలి అంటే నా వయసు, నా అర్హత నాకు సరిపోదు. కృష్ణుడు శ్రావణ బహుళ అష్టమి రోజు జన్మించారు. కృష్ణుడు ఈరోజు ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో మన కృష్ణుడి గురించి అన్నీ ఉట్టి కొట్టడము అవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, పూజలు అవన్నీ జరుగుతాయి. ఈరోజు వచ్చి ఈ భగవంతుడిని దర్శనం చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ krishnashtami అందరికీ కూడా krishnashtami శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ప్రతి ఒక్కరిలో కూడా కృష్ణతత్వం అనేది ఎలా ఉన్నదో మనం ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా శ్రీకృష్ణుడు అంత పరమ భక్తిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన బాల్యం నుంచి కానీ ఆయన అవతార పురుషుడు కాబట్టి ఆయన పుట్టడం ఏ అవతారం కోసం పుట్టారో అలా మానవాకారం ఎత్తి మానవుల్లా ప్రవర్తిస్తూ తన ధర్మాన్ని నిర్వర్తించి భగవద్గీతలో 700 శ్లోకాలు కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు అర్జునుడికి ఒక రెప్పపాటు కాలంలో 700 శ్లోకాలు చెప్పడం ఇదంతా కూడా కృష్ణతత్వంలో మాయే. ఆ టైంలో అందరికీ అనుకుంటారు ఇన్ని శ్లోకాలు చెప్తున్నప్పుడు మిగతా శత్రువులు కానీ కౌరవులు కానీ ఏం చేస్తున్నారని. ఆ త్రయాన్ని అంతని కూడా కుదించేసేసి భగవంతుడు ఒక్క నిమిషంలో భగవద్గీత అంతా, భగవద్గీత అనేది ఇప్పుడు యువతకి ఎంతో నాంది. రోజుకొక అధ్యాయంలో ఒక శ్లోకం చదివినా కూడా ఇప్పుడు ప్రపంచంలో ప్రస్తుతం యువత మంచి మార్గం వైపు నడిచి ధర్మాన్ని కాపాడే పరంగా చేయటానికి ఈ భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ కొన్ని స్కూల్స్లో చక్కగా భగవద్గీత ప్రచారం ఉన్నది. కాబట్టి ప్రస్తుతం ముందు ఈ భగవద్గీత పట్టుకోవాల్సిన ఎవరు అంటే యువత. ఎందుకంటే యువత చెడు మార్గంలో ప్రవర్తిస్తున్నప్పుడు ఈ భగవద్గీత అనేది ఒక దిక్సూచి. వాళ్ళని వాళ్ళని ఉద్ధరించుకోవడానికి, ప్రపంచాన్ని ఉద్ధరించడానికి ఈ భగవద్గీత ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇవాళ ఈ కృష్ణాష్టమికి వచ్చిన అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీకృష్ణ.
Hare Krishna to everybody. This is ISKCON Guntur, Hare Krishna Temple, 80 Agraharam, Reddy College Road. It's a very special day, which is Sri Krishna Janmashtami, appearance of Lord Krishna. And a lot of people here, a big crowd has gathered. The whole Guntur is coming to see Krishna. It's beautifully decorated. The temple is filled with prasadam and the devotees of Lord Krishna. And today it's also an opportunity for people to come and worship Lord and offer some prayers. And ISKCON is doing a great activity for the public by engaging them in devotional service and also chanting the holy name of the Lord, by which you can go back to the spiritual world. This is the highest humanitarian work, which is worshipping Krishna. So Jai Sri Krishna to everybody, and my warm regards to all that whoever have come here, and please keep coming every day and worship Lord Sri Krishna. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Thank you very much.
ISKCON Guntur के अंदर आप सभी भक्तों का बहुत बहुत सादर प्रणाम। आप दर्शन के लिए आए, आइए भगवान का दर्शन लीजिए और एक बार हरे कृष्णा महामंत्र बोल के जाइए। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। इस्कॉन गुंटूर में आपका स्वागत है।
Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna.